సెయింట్ సెబాస్టియన్, ఇతని పేరు మీద మన దేశంలో స్కూళ్ళు, కాలేజీలు చాలా ఉన్నాయి. ఈయనే గోవాలో మన హిందూ సోదరుల్ని ఊచకోత కోపించాడని మీకు తెలుసా? 1510 నవంబర్ 25 గోవాను జయించిన అఫోన్సో డి అల్బుకెర్కి అదే రోజున 800 మంది టర్కీల్ని, 6000 మంది మోర్లను చంపాడు. వీళ్ళందరూ హిందువులే. 1546లో పోర్చుగీస్ రాజు హిందూ దేవాలయాల్ని ధ్వంసం చేసి హిందూ పండుగల్ని బహిరంగంగా జరపకూడదని నిషేధం విధించాడు. 1559లో పోర్చుగీస్ రాజు డి సెబాస్టియన్ అనాథ హిందూ పిల్లల్ని మతం మార్చి బాప్తిజం చేపించి చదవటానికి గోవాలోని జీసస్ సొసైటీకి కనెక్ట్ అయిన సెయింట్ పాల్ కాలేజీకి అప్పగించాడు. హిందూ పిల్లల్ని కిడ్నాప్ చేసి కూడా బలవంతంగా క్రైస్తవ మతంలోకి మార్పించాడు. సంస్కృత భాషని, వస్త్రధారణని, చేతులకి పవిత్ర దారాలని, సాంప్రదాయ దుస్తుల్ని పూర్తిగా నిషేధించాడు. సనాతన ధర్మ పుస్తకాలని బహిరంగంగా తగలబెట్టాడు. ఇప్పుడు మనం పెద్ద సెయింట్ అని ఫ్రాన్సిస్ జీవియర్ని బాగా పొగుడుతాం. నేను విగ్రహారాధన చేయనివ్వను, వాటిపై ఉమ్మి వేసేలా చేస్తా, విరగ్గొట్టిస్తా, తొక్కిస్తా, ముక్కలు చేపిస్తా అని అప్పుడే చేసి చూపించాడు. ఇంకో విషయం ఏంటంటే మనకు అసలు సిగ్గు ఉండదు. అన్ని మతాలు ఒకటే, అందరూ సమానమే అనే భ్రమలో మనం ఉన్నాం. కానీ చరిత్రని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు.